ఆశోషయ కేశవ కీర్తన. అందుకని ఎంత బాగా చేయాలంటే అలిసిపోవాలి. అలిసిపోయేంత కీర్తన చేస్తేనే ఈ నవనాడులు నవనాడులు ఆ,
మూల విరాట్ రాకుండా చూడండి.
అలాగే.
నవనాడులు నవనాడులు అలిసిపోవాలి. అని అంత కీర్తన ఎందుకు చేయాలంటే నువ్వు అందుకే ఉన్నావు కాబట్టి. కుక్కలతో చేయించగలవా? పిల్లులతో చేయించగలవా? పక్షులతో చేయించగలవా? మనం ఒక్కలమే చెప్పగలం. బోలో గణేష్ మహారాజ్ కి
జై.
గణపతి బప్పా, గణపతి బప్పా, జై శ్రీరామ్, గోవిందా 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 గోవిందా. వెళ్ళిపోతాం ఏంటి? రమేష్ గారు, మేము వెళ్ళిపోతాం. ఎందుకు వచ్చింది అసలు? ఏమొద్దు, మేము వెళ్ళిపోతాం.
చెప్పు రామ్ రామ్ చెప్పు,
అటాటా తల్లి, అటాటా తల్లి, భజన చేసుకుందాం మనం.
రామ్ రామ్ చెప్పు,
రామ్ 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 రామ్.
రామ్ రామ్
ఓ, మేము మేము ఫ్రెండ్స్ అండి. అసలు కొంచెం అన్న కొత్త బెంగ ఏమీ
రామ్ రామ్ రామ్
అయ్యో నవ్వుకుంటుంది.
లేదు. స్మైలు బంగారు తల్లే, కబుర్లు చెప్తే కబుర్లు చెప్పుద్దే కబుర్లు చెప్పుద్దే.
బంగారు తల్లి. బుచ్ బుచ్ బుచ్. హాయ్.